అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి. మీరు ఎంత వద్దనుకున్నా గొడవ తప్పదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను ఆపలేరు. అయితే మీరు కోపంలో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన చెందుతారు. జాగ్రత్త. ఆస్తి వివాదం ఒకటి చాలా వరకు పరిష్కారం అవుతుంది. వృత్తి వ్యాపారాలు ఆశించిన లాభాలను ఇస్తాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. మంచి పెళ్లి సంబంధం కుదిరే సూచనలున్నాయి. కుటుంబంతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. రోజంతా సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. అనుకోకుండా డబ్బు కలిసి వచ్చే అవకాశం ఉంది. చేపట్టిన పనులన్నింటినీ ఉత్సాహంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో ఒక విందులో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి బాగా తగ్గుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగవుతుంది. వ్యాపారాలను విస్తరించాలన్న ఆలోచన చేస్తారు. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయడం మంచిది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలుంటాయి. వ్యాపారాలు కొద్దిగా నిరాశ కలిగిస్తాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. కొద్దిపాటి లోటుపోట్లు ఉండే అవకాశం ఉంది. సోదరులతో అనుకోకుండా ఆస్తి వివాదం తలెత్తే అవకాశం కూడా ఉంది. ఉద్యోగపరంగా 1-2 శుభవార్తలు అందుకుంటారు. ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్యకు ఊహించని పరిష్కారం లభిస్తుంది. ఆకస్మిక ధన వృద్ధి సూచనలున్నాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. రుణాలు తీర్చగలుగుతారు. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శించటం, దైవ కార్యాల్లో పాల్గొనటం జరుగుతుంది. అనుకున్న పనుల వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆఫర్లు అందుతాయి. వ్యాపారస్తులకు ఆశించిన పెట్టుబడులు లాభాలనిస్తాయి. ఉద్యోగంలో అధికారులకు నమ్మకం పెరిగి ప్రత్యేక బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. గృహ వాహన సౌకర్యాలకు సంబంధించి ప్రయత్నాలు సానుకూల పడతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. లక్కీ సంఖ్య 45, లక్కీ కలర్ ద్రాక్ష. పరిహారంలో దత్తాత్రేయుని పూజలు సమర్పించండి. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.